దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఆసరాగా నిలిచాయి, ఆర్థిక అభివృద్ధికి దోహదపడ్డాయని వైఎస్ఆర్సీపీ నాయకులు ఉద్ఘాటించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఆ పార్టీ నాయకులు బొడ్డేటి ప్రసాద్, సుకుమార్ వర్మ, జడ్పీటీసీ లాలం రాంబాబు, కోనలచ్చన్నాయుడు, బోధిబ గోవింద్, దొర, దేశంశెట్టి శంకర్రావు, పిన్నవరాజు వాసు తదితరులు పాల్గొన్నారు. గ్రామాల్లో వైఎస్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. రాజశేఖర రెడ్డి సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. తమ పార్టీ ఓడిపోయినా ప్రజల్లోనే ఉండి ప్రజల సమస్యలపై పోరాడతామని ఆ పార్టీ నాయకులు తెలియజేశారు. సందర్భంగా లాలం రాంబాబు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ప్రపంచంలోనే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఒక ముద్ర పడే విధంగా ఆయన పరిపాలన సాగింది. మరి ఇలా చెప్పుకుంటా పోతే ఇప్పుడు సోదరులందరూ చాలా మంది చెప్పారు, ఇంకా అనేక కార్యక్రమాలు ఈ రోజు ఈ రాష్ట్రానికి అందించినటువంటి ఘనత మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఘనత మీ అందరికీ తెలుసు. మరి దివంగత నేత మన మధ్య లేకపోవడం అతి చిన్న వయసులోనే మరి ఆయన అకాల మరణం చెందిన కారణంగా ఈ రాష్ట్రం అధోగతి పాలైనటువంటి పరిస్థితుల్లో మరి ఆయన తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించి ఎన్నో కష్టాలు పడి పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అకృత్యాలన్నీ కూడా మరి ఆయన దృష్టికి పెట్టుకొని మరి పాదయాత్రలో అనేక పథకాలని ఇస్తానని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. ఆయన వచ్చిన మరుక్షణం కూడా ఈ రాష్ట్ర ప్రజల తాలూకా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఏ అయితే పథకాలు పెడితే పేదరిక నిర్మూలన జరుగుతుందో అదే రకంగా ఆయన పనిచేసుకుంటూ వచ్చారు. మరి దురదృష్టవశాత్తు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి ఓడించడం జరిగింది రాష్ట్ర ప్రజలు. ఓటమి గెలుపన్నది సహజం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒకటే ఒకటి నమ్ముతారు, ప్రజల తాలూకా నిర్ణయాన్ని ఆయన శిరస వహించి ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటారు. మరి మొన్న ఆయన కూడా ప్రజల్లోకి వచ్చి ఒక సందేశాన్ని కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ ఒక్కరూ కూడా నిరాశ చెందకుండా ఈ రోజు పిలుపునిస్తే రోడ్డు మీదకి వచ్చి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద పోరాటానికి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో అచ్యుతాపురం మండలం మరింత ముందున్నదని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి మీరు దయచేసి కూటమి ప్రభుత్వం కూడా ఒకే విషయాన్ని గుర్తుంచుకోవాలి, రోజులన్నీ ఒక్కరియే కాదు, మేము కూడా గడిచినటువంటి 5 సంవత్సరాల పరిపాలన సాగించాం. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్రంలోనే కాదు, ఈ మండలంలోనే కాదు, సామాన్యుడితో సహా మరి ఎవరైతే కోటీశ్వరుల వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిపాలన సాగించినటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులందరూ గుర్తించాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.